నేడు భారతదేశంలో ఎదుర్కొంటున్న సమస్యలకు గాంధీయే మార్గమని ఆకాశవాణి పూర్వ సంచాలకులు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ తెలిపారు ఈ నెల తేదీ ఉదయం గంటల నిమిషాలకు గుంటూరులోని వేదిక హాల్లో అమరావతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్ వేదిక సంయుక్త ఆధ్వర్యంలో గాంధీయే మార్గం పుస్తక ఆవిష్కరణ సభకు జనచైతన్యదిక రాష్ట అధ్యకుడు బల్లం రెడ్డి లక్ష్మణ్రెడ్డి అధ్యక్షత వహించారు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ ప్రసంగిస్తూ ప్రపంచానికి అహింసా ఆయుధాన్ని అందించిన మహనీయుడు మహాత్మా గాంధీజీ అని కొనియాడారు ప్రపంచంలో గుర్తింపు పొందిన లెరిన్ ఐన్స్టీన్ మార్టిన్ లూదర్ వివేకానంద రవీంద్రనాథ్ టాగూర్ లాంటి మహనీయులు గాంధీజం సామాజిక ఆర్థిక రాజకీయ సాంస్కృతిక సంస్థలకు పరిష్కారం చూపుతోందని తెలిపినట్లు గుర్తు చేశారు మత సామరస్యం దళిత గిరిజన ఉద్ధరణ విదేశీ వస్తువుల బహిష్కరణ మద్యపాన నిషేధం లాంటి సంస్థలపై గాంధీజీ ఉద్యమించి భారత ప్రజానికాన్ని కదిలించి స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది మందిని భాగస్వాగతం చేశారన్నారు కావలసినప్పుడు కొంత పని చేయదు అందుకని నేను మూడవ వాల్యంలో చేయలేకపోయాను ఆ బొమ్మని ఇక్కడ వాడుకున్నాను అది ఉద్దేశం ఐదో వాల్యంలో అడవి బాపజేస్తానా ఇంకోటా లేదా ఇంకోట ఇప్పటికైతే ఏమి నిర్ణయించుకోలేదు అది ఒక విషయము ఈరోజు ఇక్కడ ఈ పుస్తకం ఆవిష్కరణ కావడం నాకు చాలా ఆనందప్పుడు ఈ రైల్వే లైన్ మీదే ఆయన వెళ్ళేవాడు గాంధీ కాబట్టి తెలుగు ప్రాంతంలో కూడా గాంధీజీ ప్రభావం విశేషంగా ఉంది అదే తెలంగాణలో తక్కువ ఉంది నైన్టీన్ థర్టీ ఎయిట్లో అరవై ఎనిమిది పత్రికలను నిషే నిషేధించారు గాంధీజీతో పాటు నెహ్రూ లార్బరు శాస్త్రి సుశీల నయ్యర్ బీసీ రాయ్ రాయ్ అంటే ఆయన పర్సనల్ డాక్టరు లోహియా జైప్రకాష్ నారాయణ్ లేదా మన ప్రాంతానికి వస్తే కృష్ణశాస్త్రి కుటుంబరావు కొడవండిగడ్డి కుటుంబరావు గోపీచంద్ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ దాశరథి జాష్వా ఉన్నవ లక్ష్మీనారాయణ కనపర్తి వరలక్ష్మమ్మ వీళ్ళంతా కూడా గాంధీని చాలా స్పష్టంగా గొప్పగా విశ్లేషించారు తిలక్ అయితే అద్భుతమైన వ్యాసం రాశారు గోపీచంద్ కూడా తక్కువ లేదు కుటుంబరావు గారు అయితే అవన్నీ పబ్లిక్ డొమైన్లో మెటీరియల్ లేకపోవడానికి కారణం ఎవరో నేను చెప్పక్కర్లేదు కానీ దాన్ని చర్చించాల్సిన అవసరం లేదు అవన్నీ ఈ శీర్షిక ద్వారా తేగలిగాను ఇలాంటి మిత్రులు చాలామంది నలభై యాభై మంది ఉన్నారు అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఆ వ్యాసాలన్నీ ఆ శీర్షికలో వస్తున్నాయి గాంధీయే గాంధేయం ఓ గాంధేవం అంటే గాంధీవం అంటే అర్జునుడిది తిరుగులేనిది అని అర్థం అంటే ప్రస్తుతం ఉన్న సమస్యలకి గాంధీ మార్గం అనేది ఒక తిరుగులేని మార్గం అనే ఉద్దేశం వారి ఉండొచ్చు నేను నిభేదించాల్సిన అవసరం ఏం లేదు ఎందుకంటే అటెన్షన్ డ్రా చేయాలి గాడ్సేని దేవుడుగా గుళ్ళు కడుతున్నారు గాడ్ సే ఈజ్ కరెక్ట్ గాడ్సే కనుక ఆ రోజు గాంధీని చంపపోతే భారత భారతదేశం అన్యాయం అయిపోయేది నిజమే నమ్ముతున్నారు ఆ లిటరేచర్ చదవరు అప్పుడు ఏం జరిగిందో తెలియదు గాంధీ ముస్లిం గాంధీ జీన్స్ ముస్లిం వాళ్ళ అమ్మ తండ్రి ముస్లిం వాళ్ళ నాన్న తండ్రి ముస్లిం ఇలాంటి మాట్లాడేవాళ్ళు చాలా చాలా ప్రముఖులు మనందరూ కళ్ళ ముందు తిరిగేవాళ్ళే వాటికి వాట్సాప్ కొట్టడం మీకు అర్థమైపోయింది హైదరాబాద్లో మన అందరి ముందు నివసించేవాళ్ళు అందువల్ల ఈ విద్వేషం ఎంత దూరం పోతుందంటే ఈ విద్వేష జ్వాల ఇప్పుడేదో ముస్లింస్ వరకు పరిమితం అవుతుందని చాలామంది అనుకుంటున్నారు కాదు ఆ విద్వేషం మహిళలకు అన్యాయం జరుగుతుంది ఫస్ట్ బాధితులు మహిళలు కాబట్టి మహిళలు మెలుక్కోవాలి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజన్ మహిళలకు అన్యాయం ఉంది తర్వాత పేదవాళ్ళకు అన్యాయం జరగబోతూ ఉంది శ్రమం దోపిడీ చేయడం కూడా కరెక్టే రేప్ చేయడం కూడా కరెక్టే ఏమై అలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు చేతి తప్పేంటి అలా డ్రెస్ వేసుకున్నప్పుడు రేపులు జరగకుండా ఎలా ఉంటాయనే వాళ్ళు ఉన్నారు అందువల్ల గాంధీని అర్థం చేసుకోవటంలో చాలా వైవిధ్యం కావాలి గాంధీని అర్థం చేసుకునేటప్పుడు చాలా మనసు కావాలి గాంధీని అర్థం చేసుకోవాలంటే శ్రీకృష్ణుడు అంత ప్రేమ కావాలి గాంధీని అర్థం చేసుకుంటే రాముడు అంత ఓర్పు కావాలి శ్రీరామచంద్రుడు అంత ఓర్పు కావాలి గాంధీని అర్థం చేసుకోవాలంటే గౌతమ్ బుద్ధుడు అంత విశాలమైన గాంధీజీ ఆనాడు మత్తుపానానికి మద్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కదిలించారు కానీ ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మద్యం యొక్క ఆదాయాన్ని ఒక ప్రధాన వనరుగా భావించి ప్రజలు తాగి తూలుతూ ఉంటే ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయనే పరిస్థితికి తీసుకొచ్చారు ఎవరన్నా సంపూర్ణ మద్య నిషేధం అంటే ప్రభుత్వాలు ఎలా నడుస్తాయండి ఆదాయం ఎక్కడి నుంచి ఉంది వనరులేయి ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో చూపిస్తున్నారు ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మద్యం అమ్మటం ద్వారా ఆదాయం వస్తుందంటే కనీసం యాభై అరవై వేల కోట్ల రూపాయలు మద్యం ప్రజలు తాగాలి ప్రజలు తాగు